నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ analyst chandu srinivas గారు, అలాగే సీనియర్ జర్నలిస్టు రాజీవ్ ఎర్రం గారు కూడా స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ముందుగా చందు గారు, నారా chandrababu naidu గారు పది సంవత్సరాల తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నివాసానికి వెళ్ళారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలి, తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా కొన్ని కీలక చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా యాభై స్థానాలు అడిగారని, అంటే సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ మీకు చెప్తున్నాను, యాభై స్థానాలు అడిగారని, ఇరవై నాలుగు ఇరవై ఐదు దగ్గర chandrababu కొంత సుముఖత వ్యక్తం చేసినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఏమంటారు, మీ విశ్లేషణ ఏంటి నిన్న భేటీకి సంబంధించి?
అంటే వలి గారు, మనం చాలా డిబేట్లో కూడా మనం పాల్గొన్నాం. ఇప్పుడు స్నేహధర్మం అంటే ఏంటంటే ఇచ్చి మర్యాద, ఇచ్చి పుచ్చుకోవటం, కష్టాలు ఉన్నప్పుడు ఆదుకోవటం. ఇవన్నిటికీ పది సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగులో మనం చూసిన విషయమే. అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కాకుండా chandrababu నాయుడుకి అన్కండిషనల్గా సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు, ఒక సీటుకి పరిమితం. రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితులు వేరు, కలిసి వెళ్దాం అనుకుంటున్నారు. స్నేహధర్మం ప్రకారం అన్కండిషనల్గా రాజమండ్రి సెంట్రల్ జైలు వెళ్ళి ఎవరిని అడగకుండానే కలిసి వెళ్తున్నాం, ఓటు చెల్లకుండా జగన్మోహన్ రెడ్డిని దించుదాం అనే ఒకే ఒక విధితో వెళ్ళాడు. అంటే ఎంత క్లారిటీతో ఉన్నాడు అంటే రాజ్యాధికారమే కాదు, ముఖ్యమంత్రి పదవి కాదు, దీనికంటే కష్టాల్లో ఉన్న ఒక స్నేహితుడిని, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని కాపాడటమే కదా. అక్కడ పార్టీ అధ్యక్షులు, పార్టీ క్యాడర్ కూడా నిర్వీర్యమైన ఆ సమయంలో ఒక
అంటే వై వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ చేయటం కోసం తను ఒక అడుగు వెనక్కైనా తగ్గుతానని కూడా ఒక మాట అన్నారు క్యాడర్ను ఉద్దేశించి. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే వైసీపీ దించడం కోసం chandrababu పల్లకి మోయటానికి కూడా సిద్ధపడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధపడుతున్నాడని కొంతమంది విశ్లేషిస్తున్నారు. అట్లా
అంటే కొంతమంది కాదు, ఇక్కడ వైసీపీ వాళ్ళే ఇచ్చేస్తున్నారు. దాని మాటను ఏదో పవన్ పవన్ అభిమానులు అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు ఇక్కడ, అంతే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలియజేస్తున్నారని చెప్పి అన్నాడంటే క్యాడర్ మీద ఉన్న నమ్మకంతో, క్యాడర్ తన మాట కాదన్నదు అనే ఆలోచనతోనే టూ డేస్ తర్వాత మంగళగిరిలో పెట్టాడు. ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, ఎందుకు సుదీర్ఘ అనుభవం ఉన్నతో మనం వెళ్ళాలి అనేది చెప్పాడు. ఎవరు కూడా వ్యతిరేకించలేదే. కాకపోతే ఏంటంటే పల్లకి మోయటం, ప్యాకేజ్ స్టారు, మ్యారేజ్ స్టార్, ఇవన్నీ కూడా పదాలన్నీ ఎవరు ఎక్కడ ఏ కర్మాగారం నుంచి వచ్చినాయి? వైసీపీ అనే కర్మాగారంలో సజ్జల, విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మంత్రులకి అందే సమాచారం అది. అదే సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తారు, ఎందుకంటే లాట్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే క్లారిటీ, పల్లకి ఎవరు ఎక్కాలి, ఎవరు మోయాలి, ఎవరు కలిసి వెళ్ళాలి, ఎవరు పవర్ షేరింగ్ చేసుకోవాలని వీళ్ళిద్దరి మధ్య ఉన్నది. లేకపోతే మీరు అన్నట్టు పది సంవత్సరాల తర్వాత chandrababu naidu గారు ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు అంటే ఆ రోజున పది సంవత్సరాల ముందు వెళ్ళినప్పుడు కూడా అదే పొత్తు పొడిచింది, విజయం సాధించి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. రేపు కూడా జరిగేది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళిద్దరు కలయిక, ఇద్దరు మ్యూచువల్గా చెరు రెండున్నర సంవత్సరాల సీఎం పదవి తీసుకుంటే ఆ పార్టీకి జనసేనకి ఉంటుంది. జనసేన ఓటు పోలరైజేషన్ని పోలరైజేషన్ అయ్యి ఇటు టీడీపీకి పడే ఉంటుంది టీడీపీ అభ్యర్థులు నిలబడినప్పుడు, అదే టీడీపీ అభ్యర్థులు నిలబడినప్పుడు జనసేన కూడా సపోర్ట్ చేసే అవకాశం ఉంది.
ఓకే, అంటే నిన్న డిబేటీలో పవర్ షేరింగ్ గురించి కూడా చర్చ జరిగిందా?
కాకపోతే ఇక్కడ ఈ రెండింటి మధ్య డెఫినెట్గా అండి, డెఫినెట్గా మనకున్న సమాచారం ప్రకారం ఇద్దరు పవర్ షేరింగ్ అనేది ముఖ్యమంత్రి పదవి విషయంలో ఎవరు ముందా ఎవరు వెనక అనేది పక్కన పెడితే అది త్వరలో వీళ్ళిద్దరు కలిసి కామన్ ప్రెస్ మీట్ చెప్పబోతున్నారు.
రెండున్నర సంవత్సరాలు.
ఈ రెండున్నర గంటల డిస్కషన్లో తెలిసింది అత్యంత విశ్వసనీయ సమాచారం ఏంటంటే చెరో రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి. పవర్ షేరింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సిక్స్టీ ఫార్టీ అనేది మన దృష్టికి వచ్చింది. మరి రాజీవ్ ఎర్రం గారు కూడా సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి ఆయన అడిగినప్పుడు ఆయన సమాచారం కూడా చెప్తారు. కాబట్టి మొదటి నుంచి కూడా నేను మొత్తుకు అంటే మనకున్నది ప్రజల్లో ఉన్నది విశ్లేషణాత్మకంగా గత ఎలక్షన్స్లో అరవై ఐదు సీట్ల పైనే పదివేల పైన ఓట్లు వచ్చినాయి. నిర్ణయాత్మకంగా అరవై స్థానాలు గౌరవ ఇస్తే గౌరవం ఉంటుంది. ఫిఫ్టీ సిక్స్టీ మధ్య జనసేనకి ఇస్తే మిగతా rest of one seventy five మిగతా స్థానాలు ఓ పది అట్లు బీజేపీకి పోయినా మిగతా తొంభై స్థానాల్లో టీడీపీ పోటీ చేసే అవకాశం ఉంటుంది. గౌరవప్రదంగా ఒక యాభై సీట్లు ఇస్తే దాంట్లో నలభై గెలిచారు అనుకోండి లీస్టు లీస్టు అప్పుడు is the key role కదా. కింగ్ ఆర్ కింగ్ మేకర్ అనేది పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంటుంది.
రాజీవ్ గారు మీరే చెప్పాలి, యాభై నుంచి అరవై స్థానాలు అడుగుతుంటే నలభై ఇచ్చే అవకాశం అసలు ఏ మేరకన్నా కనిపిస్తుందా? అంటే కొంతమంది ప్రధానంగా చూసేది గత ఎన్నికల్లో ఎంత ఓట్ షేర్ వచ్చింది, ఇప్పుడు పెరిగిందని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పటికి కూడా ఏంటి అసలు క్రైటీరియా దానికి ఏంటి అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును ఒకటండి, జనసేన పార్టీకి ఇప్పుడు అధినేత పవన్ కళ్యాణ్ గారు దాదాపు అరవై సీట్లు అడిగారు. బయట వచ్చే సోషల్ మీడియాలో కానీ వార్తలు కానీ వివిధ ఛానల్స్లో వచ్చే వార్తలు వైసీపీ వాళ్ళు చెప్పేది జనసేన పార్టీకి ఇరవై నుంచి ఇరవై ఐదుకు మించి ఇవ్వట్లేదని ఒక ఒక అబద్ధాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి జనసేన పార్టీ అధినేత అడిగింది అరవై సీట్లు. సో ఇప్పుడు నిన్న జరిగిన భేటీ ఏదైతే ఉందో చాలా కీలకమైన భేటీ నిన్న జరిగింది. దాదాపు మీరు చెప్పినట్లు పది సంవత్సరాల తర్వాత ఒక సెంటిమెంట్ పరంగా చూసినా కూడా నైన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పది సంవత్సరాల గ్యాప్, ఆ సక్సెస్ కాంబినేషన్ ఇప్పుడు రిపీట్ కాబోతుంది. సో నిన్న జరిగిన మీటింగ్ అనేది చాలా కీలకమైనది. ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు, ముఖ్యంగా మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళందరూ కోరుకునేది నిన్న జరిగింది. chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారు మధ్యన జరిగిన నిన్న మీటింగ్లో జనసేన పార్టీకి నలభై శాతం ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖలో నలభై శాతం, అలాగే పవర్ షేరింగ్ అది రెండున్నర సంవత్సరాలు చెరి రెండున్నర సంవత్సరాలు, అలాగే ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఉంటాయో అవి కూడా నలభై శాతం ఇవ్వడానికి chandrababu naidu గారు నిన్న ఓకే చెప్పారు. సో ఇది చాలా విశ్వసనీయంగా బయటకు వచ్చిన విషయం, ఏదో మనం ఫేక్గా చెప్తుంది కాదు. ఇక తర్వాత రెండో విషయం ఏంటంటే వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి అప్పుడు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వస్తాయి. ఇది జనసేన పార్టీకి సంబంధించి ఎవరైతే నా నాయకులు కార్యకర్తలకు నిజంగా చాలా గ్రేట్ న్యూస్. ఇది వీళ్ళు అఫీషియల్గా బయట లేదు సీట్ల విషయంలో తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే సీట్లు ఇచ్చేది నలభై స్థానాలు ఇస్తున్నారా?
ఏది ఆయన అడుగుతున్న అరవై కాకపోవచ్చు, మనం అనుకుంటున్న బయట చెప్తున్నటువంటి ఇరవై ఐదు కూడా కాదు.
మినిమం ముప్పై ఐదు నుంచి నలభై సీట్లు అయితే పక్కగా జనసేన పార్టీకి ఇవ్వబోతున్నారు.
థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇప్పుడు యువగళం ముగింపు సభలో పవన్ కళ్యాణ్ వస్తున్నారు కదా, ఆ సభలో ఒక కీలక ప్రకటన ఉండొచ్చు అంటున్నారు, అది ఏమై ఉండొచ్చు అంటారు?
ఫార్టీ వరకు తప్పకుండా ఇస్తారు. వస్తున్నారు ఇప్పుడు. మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఉమ్మడిగా ఒక ప్రెస్ మీట్ పెడతారు జనసేన అధినేత అలాగే టీడీపీ అధినేత ఉమ్మడిగా ఒక ప్రెస్ మీట్ పెడతారు.
అంటే ఈ సభ తర్వాత ఉండొచ్చు అంటారా?
ఉండదు, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే క్యాడర్కి ఒక కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇద్దరు కలిసి ఒక మీట్ ఒక ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తారు. ఇది పక్కా జరగబోతుంది
అంటే పవర్ షేరింగ్ విషయంలో అంత సాహసం చేసే పరిస్థితి ఉందా రెండు పార్టీలు?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఉండదు? ఇప్పుడు chandu srinivas గారు చెప్పారు, ఏదైతే జన సైనికుల ఒక ఆకాంక్ష కానీ అలాగే ఏ మెగా ఫ్యామిలీని బాగా ఆరాధించే వాళ్ళ ఆకాంక్ష పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని. సో అది ఇవ్వడానికి ఇప్పుడు chandrababu naiduకి ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ మొన్నటి వరకు ఒక స్ట్రెచర్ మీద ఉన్న పార్టీ, ఐసీలో ఉన్న పార్టీ. దాన్ని పవన్ కళ్యాణ్ గారే ఇప్పుడు వాళ్ళతో మేము అలయన్స్లో ఉంటామని చెప్పిన తర్వాత నా పార్టీ నాయకులు గర్వంగా బయటకు వచ్చేసి ఇవాళ మాట్లాడుతున్న పరిస్థితి. లేదంటే
ఇప్పుడు పవర్ షేరింగ్ అనేది జన సైనికులకు కొంత ఇష్టమైనటువంటి మాటే, కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏ మేరకు రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉంది?
ఒప్పి ఒప్పించాలి, అధినాయ అధినాయకుడు ఒప్పించాలి, వాళ్ళ కింద దిగుస్థాయి నాయకులు ఒప్పించాలి. లేకపోతే ఈ అలయన్స్కి అర్థమే ఉండదు.
అర్థమే ఉంటుంది కదా.
అది హండ్రెడ్ పర్సెంట్ అది
ఓకే, అట్లా జరిగే ఛాన్సే ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. వాళ్ళు ఇప్పుడు chandrababu naidu గారు చెప్తా ఉన్నారు త్యాగాలకు సిద్ధపడండి అని కార్యకర్తలకు చెప్తున్నాడు, నాయకులకు చెప్తా ఉన్నాడు. అలాంటి సందర్భంలో
త్యాగాలు అంటే జనసేనకి ఇచ్చే సీట్ల విషయంలో త్యాగాలకు సిద్ధపడండి అనొచ్చేమో కదా.
చూడండి సార్, జనసేన పార్టీ ఇప్పుడు ఏం చాలా చిన్న స్థాయిలో లేదు. మనం తెలంగాణ ఎన్నికలు తీసుకుంటే తెలంగాణ ఎన్నికల్లో కేవలం ఇక్కడ ఎలాంటి కార్యకలాపాలు లేని పార్టీది. ఆంధ్రప్రదేశ్లో వారాహి యాత్ర ఏంటి, జనసేన పార్టీ మొదటి నుంచి చాలా బలంగా వెళ్తున్న పార్టీ. సో ఇలాంటి టైంలో ఖచ్చితంగా జనసేన పార్టీ అవసరం తెలుగుదేశంకి ఉంది, తెలుగుదేశం అవసరం జనసేన పార్టీకి ఉంది Hundred percent.
ఆంధ్రప్రదేశ్లో ఉంది. chandu srinivas గారు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వస్తుందా రాదా ఈ విషయానికి సంబంధించి ఏంటి?
డెఫినెట్గా బీజేపీ కూడా కలిసి వస్తుంది. అది కూడా పవన్ కళ్యాణ్ గారి ద్వారానే.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు తెలంగాణలో అసలు ఒంటరిగా వెళ్తున్నాం, ఏ పార్టీతో పొత్తుండదని స్పష్టం చేశారు కదా.
ఆయన ప్రస్తుతానికి ఆయన చెప్పిన మాట, రేపు మోడీ గారు చెప్పినట్టే ఆయన వినాల్సిందే కదా. ఆయనేమి దేశానికి బాస్ కాదు కదా. మరి అదే మరి కిషన్ రెడ్డి అదే లక్ష్మణు
కేంద్రం నుంచి ఆ స్పష్టమైన ప్రకటన లేకపోతేనే ఈయన చెప్పుంటారా?
ఇప్పుడు అదే విధంగా కిషన్ రెడ్డి గారు అసలు జనసేన వల్ల ఓడిపోయారని చెప్పి ఒక లెటర్ రిలీజ్ చేసినట్టుగా చెప్పారు. కానీ అది నేను చేసింది కాదు, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మేమే వెళ్ళాం, ఆయన మద్దతు మేమే కోరుకున్నాం. ముప్పై మూడు స్థానాలు కాదు ఎనిమిది స్థానాలు అని చెప్పేసి స్నేహధర్మ ప్రకారం మా మాట కాదనలేదు. గత ఎలక్షన్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా నలభై ఐదు నియోజకవర్గాలు పోటీ చేసి కూడా మా మాట విశ్వసించారు. మాకు మోడీ గారికి అత్యంత సన్నిహితుడు పవన్ అని చెప్పాడుగా. మీరు నేను చూసిందే నా పక్కన నా పక్కన కాదు సార్ అంటే వాళ్ళు వాళ్ళకి తెలిసిన సమాచారం అంతేనేమో.
అంటే అంత సన్ని అంత సన్నిహితుడిని ఎందుకని చాలా ఈజీగా పక్కన పెట్టేసినట్టు మాట్లాడారు?
ఇప్పుడు ఎన్డీఏలో చాలా కీలకమైన పొజిషను
వాళ్ళది జాతీయ పార్టీ, ఈయన రాష్ట్ర అధ్యక్షుడు, ఈయన ప్రకటన చేశాడంటే ఏం ఉండకుండా ఉండదా?
ఏమో. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పార్టీ పెరగాలి కదా. మరి సంజయ్ గారు ఉన్నప్పుడు పార్టీ పెరిగి ఫార్టీ సిక్స్ కార్పొరేటర్లు గెలిపించుకున్న వాళ్ళు కిషన్ రెడ్డి గారు ఎందుకు గెలిపించుకోలేకపోయాడు? సంజయ్ని మార్చి బీజేపీ పెద్ద తప్పు చేసింది, అది మీకు తెలిసిందే, మనకు తెలిసిందే. ఆ అవకాశాన్ని రేవంత్ రెడ్డి అందిపుచ్చుకున్నాడు, అది వాళ్ళకి తెలిసిందే. ఎవరైతే సంజయ్ని తీసేసి కుట్రలో భాగస్వాములైన అందరూ ఓడిపోయారు. ఇప్పుడు పార్టీని బతికిచ్చేది రేపు పంతొమ్మిది ఎంపీ స్థానాలు గెలిపించుకునే బాధ్యత సంజయ్ గారికి అప్పచెప్తారు. అప్పుడు అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు ఉండరు. అప్పుడేమవుతుంది? ఇవన్నీ ఏంటంటే రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటుందో
ఇప్పుడు అంటే మీరు నమ్ముతున్నారు బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లో కలిసి వస్తుంది అని.
డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలో అది కూడా ఎన్డీఏలో టీడీపీని ఎన్డీఏలో కూడా టీడీపీని కలిపే బాధ్యత కూడా పవనే తీసుకుంటున్నాడు.
కానీ నిన్నటి
బీజే బీజేపీని బీజేపీలో పెద్దలు ఒప్పించి
కానీ ఈ రెండు పార్టీలు కలిసిపోతున్నాయి అంటారు, జైలు దగ్గర ఆయన ప్రకటన చేశారు, ఇప్పుడు ఇంటికి వచ్చారు. తర్వాత ఏ విధంగా ముందుకు పోవాలి, ఎలాంటి సభలు పెట్టాలి, మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలి, మేనిఫెస్టోలో రెండు అధినేతల ఫోటోలు ముద్రించాలి, ఇదే మాట్లాడారు. కానీ ఎక్కడ బీజేపీ ప్రస్తావన రాలేదు. బీజేపీ అసలు రాదనే అభిప్రాయం చాలా మందిలో కనిపిస్తుంది అక్కడ.
లేదండి లేదండి బీజేపీ రావాలి. ఎందుకంటే బీజేపీ పల్లా ప్రస్తుత పరిస్థితులు రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఈ ఎలక్షన్లు చూస్తే మనకు అర్థమవుతుంది గ్రాఫ్ ఏమీ తగ్గలేదని. అంటే మోడీ గారి చరిష్మా ఏ విధంగా పనిచేస్తుందో. ఇప్పుడు రాష్ట్రాలు రాష్ట్రాలు ఇప్పుడు అన్నీ బాగుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట యాభైకి గెలిపించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పరిపాలన పూర్తిగా స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు? ఎందుకు పోలవరం పూర్తి చేయలేకపోయాడు? ఎందుకు జాబ్ క్యాలెండర్ తీసుకులేకపోయాడు? ఎందుకు గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం ఉండే మనం చాలాసార్లు చెప్పుకుంటాం, ఎందుకు పరిశ్రమలు లేవు, పట్టుమని పది IT కంపెనీలు కూడా లేవు, ఎందుకు మద్యం ఏర్లైపోతుంది, ఎందుకు శాంతి భద్రత విఘాతం కలుగుతుంది, భ్రష్టాచార గవర్నమెంట్ అని అమిత్ షా గారు అమిత్ షా గారు అన్నారు. నిన్నగాక మొన్న పురదేశంలో కూడా.
ఇప్పుడు కేంద్రం బాధ్యత కూడా లేదంటారా శ్రీనివాస్ గారు?
అంటే ఇక్కడ కేంద్రం అంటే అడిగి అడగంది అమ్మాయిని పెట్టదు సార్ వలి గారు. మీరు గెలిపించి మీరు మెడలు వంచుతారని చెప్తే ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు మీకు. మరి ఇరవై రెండు మందిని ఇస్తే మీరు ఉంచారా మెడలు? అక్కడ పెద్దలకి కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మెడలు ఉంచారా అంటే వీళ్ళే ఉంచారు. ప్రజలు మధ్యలో అమాయకులు, ఏమీ లేక రాజధాని కూడా లేకుండా రోడ్డు మీద ఉన్నారు సార్.
కానీ రాష్ట్ర ప్రజల్లో కూడా బీజేపీ మీద అంత సానుకూల వైఖరి లేదు. బీజేపీ కూడా అంతే బాధ్యత ఉంది. బీజేపీ మనల్ని మన రాష్ట్రాన్ని మోసం చేసింది. కేంద్రం నుంచి విభజన హామీలు రావ వచ్చే విషయంలో కావచ్చు, ప్రత్యేక హోదా సరే ఈయన అడిగాడా లేదా పక్కన పెడితే దాని గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ బీజేపీ నాయకులు కూడా దాని గురించి ఏం మాట్లాడిన పరిస్థితి ఉంది, వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది కదా ఇక్కడ. బీ
బాధ్యత ఉంటుంది సార్, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. రేపు ఏమో పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి ఉన్న సాన్నిహిత్యం ద్వారా రేపు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారేమో, ఆ ఎజెండాతో ముందుకెళ్తారేమో, వేచి చూద్దాం. మరి కొద్ది రోజులు టైం ఉంది కదండి, ఎమ్మటే రావాలని కాదు కదా. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, అసలు టీడీపీ బీజేపీ అసలు కలవకూడదు అనుకున్నారు. టీడీపీ జనసేన కలిసిందిగా, కలిసింది. పొత్తులు కూడా పొడవు అన్నారు. ఇక్కడ నిన్న కూడా రెండున్నర గంట సుదీర్ఘ సమావేశం జరిగింది కదా, ఆ క్షేత్రస్థాయిలో వీళ్ళు కొట్టుకుంటారన్నారు. ఎక్కడ లేదే, ఇద్దరు అన్నదమ్ములా కలిసి ఉన్నారనే. ఇంకొకటి ముందుకెళ్తే చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు భార్య గారు కూడా నేను చూశారు ఫోటోలో ఓ ఫ్యామిలీ. అంటే ఇది ఇది ఎమోషనల్ అటాచ్మెంట్ సార్. ఈ కుటుంబం అనేది అందరు కలుస్తున్నారు అక్కడ. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇంకా వీళ్ళు విమర్శించే కొద్దీ, వ్యక్తిగత అన్నం చేసే కొద్దీ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఈ కలయిక. ఈ కలయికను వాళ్ళే స్ట్రాంగ్ చేస్తున్నారు.
ఓకే.
ఒక రకంగా ఇదేంటంటే వీళ్ళు ఊహించలా, వీళ్ళు ఏదో అనుకుంటున్నారు మీరు ఓటు పర్సంటేజీ బీజేపీకి లేదని, ఎప్పుడు అలానే ఉండదు. ఆరు పాయింట్ ఐదు శాతం ఉన్న జనసేన ఎప్పుడు అలానే ఉండదు. స్థానిక సంస్థల్లో ట్వెల్వ్ టు ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది. ఉభయ గోదావరి జిల్లాలో వారాహయాత్ర ద్వారా అది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పెరిగింది. అప్పుడు ఫార్టీ పర్సెంట్ గతంలో ఎలక్షన్స్ వచ్చిన వ్యక్తి T D P, forty nine point five percent వచ్చింది వైసీపీ. ఇప్పుడు ఫార్టీ, ఎప్పుడు ఫార్టీగానే ఉంటుందా? ఇంకో టూ పర్సెంట్ పెరిగిద్ది అనుకోండి, ఫార్టీ టూ.
ఓకే
ఇప్పుడు టీడీపీకి, ఇప్పుడు జనసేనకు వచ్చి ట్వంటీ టూ అనుకోండి, ఫార్టీ సిక్స్టీ ఫోర్ అవుతుంది. సిక్స్టీ ఫోర్ అంటే థర్టీ సిక్స్కి కన్ఫర్మ్ అయిపోయిపోయి థర్టీ సిక్స్తో అధికారం కోల్పోయా, ఇది స్పష్టంగా కనపడుతుంది వైసీపీ.
ఓకే ఓకే
కాబట్టి ఈ కలయిక ముఖ్యం సార్. ఇప్పుడు దీంట్లో రేపు బీజేపీ వచ్చిన తర్వాత ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు, ఎన్ని ఎంపీ అనేది పక్కన పెడితే
సరే, బీజేపీ గురించి ఒకసారి మన సీనియర్ జర్నలిస్ట్ రాజు ఎర్రం గారితో కూడా మాట్లాడదాం. రాజు గారు, బీజేపీ ప్రస్తావన ఈ మధ్యకాలంలో లేదు. అంటే గతంలో జైలు దగ్గర మేము కలిసిపోతున్నాం అని ప్రకటన చేసిన దగ్గర నుంచి అడపదడప రెండు మూడు చోట్ల మాట్లాడారు తప్ప పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో బీజేపీ ప్రస్తావన తీసుకురావట్లేదు. ఇక్కడ తెలంగాణలో ప్రచారం చేశారు, అది పక్కన పెట్టేద్దాం. ఆంధ్రప్రదేశ్ విషయం వచ్చేసరికి బీజేపీ మాట ఎత్తలేదు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు నిన్నటి భేటీలో కూడా బీజేపీ ప్రస్తావన లేనట్టుగానే మనకు సమాచారం వస్తుంది. ఏమంటారు?
ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ భాగస్వామి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని తెలుగుదేశం పార్టీతో కల్ అలయన్స్ లేదు అది లేదు లేదు ఆయన ఎక్కడ ఎక్కడ ప్రకటన చేయలేదు కదా, చేయలేదు.
అంటే కిషన్ రెడ్డి గారి ప్రకటనతో ఇప్పుడు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారా? ఆయన ప్రకటన చేయలేదు కానీ
ఎలా ఇప్పుడు అది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడి ఉండొచ్చు కదండి. ఆంధ్రప్రదేశ్లో అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కలిసే వెళ్తాయి అనేది నేను అనుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అధిష్టానం నుంచి మంచి ఆయనకు అండదండలు ఉన్నాయి. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మాట కాదనకపోవచ్చు.
సమయం లేదు కదా సార్, ఇంకా రెండు నెలల సమయం మాత్రం ఉంది. ఫిబ్రవరి చివరి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
బి మీరు ఒకటి
మొన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేబినెట్ సమావేశంలో సమ్మర్లో కాదు ఫిబ్రవరి ఎండింగ్లోనే నోటిఫికేషన్ వస్తుంది, మార్చిలోనే ఎలక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్పారు. మరి ఇంత ఇంత తక్కువ సమయంలో మరింత ముందుకు పోవాలంటే అన్నీ
మీరు లేదు లేదు బీజేపీది మీరు మీరు గమనించండి, ఎక్కడ ఎన్ని ఏ రాష్ట్రాలను గమనించండి, బీజేపీది కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, కొంచెం లేట్గా ఉంటుంది కూడా. వాళ్ళు ఎప్పుడు నిర్ణయాలన్నీ చాలా లేట్గా తీసుకుంటారు. ఇది ఈ విషయంలో కూడా ఖచ్చితంగా కొంచెం లేట్ అయినా కూడా అది ఖచ్చితంగా జనసేన ఈ మూడు అలయన్స్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఇంకొకటి సార్, ఇప్పుడు జనసేన గత ఎన్నికల పొజిషన్ ఏ విధంగా ఉంది? ఇప్పుడు ఒక్క స్థానం కూడా లేదు, గెలిచిన ఒకళ్ళు కూడా వైసీపీలో టచ్లోకి వెళ్ళిన పరిస్థితి.
అవును,
అలాంటి జనసేన పార్టీకి యాభై స్థానాలు అడిగితే నలభై ఇచ్చే పరిస్థితి అసలు ఉందంటారా?
ఒకటి చెప్తా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చాలా డిఫరెంట్ అండి. అప్పుడు వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఓడిపోయి ఉన్నారు. పాదయాత్రలు, ఓదార్పు యాత్రలు అని చెప్పేసి జనాల్లో ఒక సింపతి గెయిన్ చేశారు.
ఓకే.
అప్పటి పరిస్థితి ఇప్పుడు లేదు. దట్టు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన తర్వాత జనాలు ఆలోచనలు పడ్డారు, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒక్క ఛాన్స్ అని చెప్పేసి జనాలు ఇచ్చిన తర్వాత ఆయన పరిపాలన చూస్తూ ఉంటే చాలామంది సామాన్యుల దగ్గర నుంచి పెడితే మనల్ని చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది కూడా అగెనెస్ట్గానే ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మొన్న పోయిన ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ ఎన్నికల్లో జనసేన పార్టీ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు తీసుకుంటే ఎంత అంటే థర్టీ ఫోర్ ఫార్టీ వరకు ఫార్టీ వరకు అక్కడ గెయిన్ చేసింది.
థర్టీ ఫోర్ టు ఫార్టీ.
అలాగే గుంటూరు ఇటువైపు చూస్తే థర్టీ పర్సెంట్, ఆ విశాఖపట్నం థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆ జిల్లాలో చేసింది. ఎలా చూసినా జనసేన పార్టీ గ్రాఫ్ చాలా పెరిగిందండి.
ఇది గ్రాస్ రూట్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్న గ్రామాల్లో విలేజర్స్ ఎవరిని అడిగినా కూడా వైఎస్ఆర్సీపీ మీద పూర్తి వ్యతిరేకత
సరే, సీట్లు ఇచ్చే విషయంలో ప్రధానంగా చూసేది జనసేనకి అభ్యర్థులు ఉన్నారా, ముఖ్యంగా గెలిచే అభ్యర్థులు ఉన్నారా?
ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
ఇది ఇది తెలుగుదేశం పార్టీ చూ క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, ఆ నమ్మకం కలిగిస్తారా?
లేదు తప్పు, వాళ్ళంతా వాళ్ళంత ఈజీగా అలయన్స్ పెట్టుకోరు కదండి. వాళ్ళకు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు చేయాల్సిన సర్వేలు ఏమైనా చేస్తూనే ఉంటారు. ఆ సర్వేలు చేసే జనసేన పార్టీకి ఎక్కడెక్కడ బలం ఉందో అక్కడక్కడ జనసేన పార్టీ అధినేత సీట్లు అడుగుతున్నాడు. దాదాపు గెలిచే సీట్లే తీసుకుంటాడు అన్నట్టు.
ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళు తెలంగాణ విషయాన్ని ప్రస్తావిస్తూ బర్రెలకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు పవన్ కళ్యాణ్ గారి
లేదు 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 అది మీరు మీరు ఒకటి చెప్పండి,
సార్ ఇప్పుడు ఒక మీరు ఒకటి
అభ్యర్థులకి.
మీరు ఒక
ఇప్పుడు ఓకే అంటే దాని గురించి కూడా మధ్యలో సారీ ఫర్ the interruption Charan గారు, నేను ఒక వీడియో ప్రజెంట్ చేస్తే నిన్న పాపం బర్రెలక్కది కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు మీడియా మొత్తం పోయి.
పర్లేదు పర్లేదు
ఇట్లా అన్నాడండి మీ సిస్టర్ అని చెప్పి, మా మా చెల్లెమ్మ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పక్కనున్న రాష్ట్రం ఆయన ఇట్లా అన్నాడంటే ఆయన ఎవరండి అంటానికి, నేను పవన్ కళ్యాణ్ అభిమాన్ని, నాకు నన్నుతో పోలిస్తే ఎట్లా, అది తప్పండి. ఆయన ఈరోజు అధికారులు రాకపోవచ్చు, రేపు ఆయన కోరుకున్నది ప్రజలు కోరుకున్నది నెరవేరిద్ది అని బర్రెలక్క చెప్పింది. మరి ఈ ఎవరి మాట వినాలా అంటే ప్రతిదానికి ప్యాకేజ్ స్టార్ మ్యారేజ్ స్టార్ అయిపోయింది బర్రెలక్క గణా.
అంటే ముఖ్యమంత్రి గారు గణ గణాంకాలను ప్రస్తావిస్తూ చెప్పారు.
మరి అదే గణాంక నేను కూడా చెప్తా. అంతకుముందు ఎలక్షన్లో ఈయన కూడా మహానుభావుడు పోటీ చేశాడుగా రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో, రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే యాభై ఏడు స్థానాల్లో నోటా కంటే తక్కువ ఎందుకు వచ్చినాయి ఈ మహానుభావుడికి, ఈ గౌరవనీయుల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి?
పద్నాలుగు
అంటే ప్రజలు చెదరించారనుకోవాలా? అంటే ఇప్పుడు ఎట్లా ఉండే రాజకీయాల్లో మాట్లాడటం ఏముంది, తడిగుడ్డ కాల్చి ఏదో నెత్తిరేసినట్టుగా ఏదో మాటలు, అది మంచి పద్ధతి కాదు.
అంటే బ బలమైన అభ్యర్థులే జనసేనకు ఉన్నారంటారా?
వ్యక్తిగత డెఫినెట్గా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, ఎవరు ఊహించింది చెప్తా, మీకు మీ ఛానల్ సాక్షిగా బ్రేకింగ్ చెప్తా.
తనకి ఇచ్చినటువంటి స్థానాలు చెప్పండి.
గుంటూరు ఎంపీ స్థానాన్ని వల్లభనేని బాలశౌరి పోటీ చేయబోతున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, మచిలీపట్నం ఎంపీగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి వైఎస్.
ఇప్పుడు ఆయన జనసేనలోకి వస్తున్నారా?
డెఫినెట్గా రేపో మాపో చూడండి, అదే స్థానానికి అంబటి తిరుపతి రాయుడు వైసీపీ తరఫున పోటీ చేయబోతున్నాడు.
ఓకే.
మరి జనసేన అంత తక్కువగా ఉంటే జనసేన పట్ల ఆయనకి
అంబటి తిరుపతి క్రికెటర్ గురించి చెప్తున్నారు.
క్రికెటర్ అంబటి రాయుడు.
క్రికెటరు ఇప్పుడు జనసేన పట్ల ఇప్పుడు వైసీపీలో జగన్మోహన్ ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉంటే ఢిల్లీ వెళ్ళినా ఎక్కడున్నా ఆయనతో పాటు ఫ్లైట్ పక్కన కూర్చున్న వ్యక్తి, కేవీపీ రామచంద్రతో సమానంగా వ్యాపారాలు ఇంటర్నేషనల్ బిజినెస్ చేసే వల్లభనేని బాలశౌరి లాంటి వ్యక్తి, ఇప్పుడున్న సజ్జల గారు విజయసాయి రెడ్డి వారి వైఖరి వల్ల కావచ్చు, అక్కడ మచిలీపట్నం అంతర్గత పోరు కావచ్చు, ఇవన్నీ ఎందుకురా బాబు?
ఎస్. బాలినేని లాంటి వాళ్ళు ఏమైనా వస్తున్నారా?
ఏమో బాలినేని గారు కూడా టచ్లో ఉన్నాడని చెప్పి, ప్రకాశం జిల్లా నుంచి బాలినేని కూడా టచ్లో ఉన్నారని చెప్పి తెలుస్తుంది.
ఆ మధ్యలో కూడా కొంత చర్చ జరిగింది.
ఒకవైపు ఏమో సాయి ప్రతాప్ రాయలసీమ నుంచి ఉన్నాడని చెప్పి తెలుస్తుంది. తర్వాత నారాయణ గారు ఎడుతిరిగి ఏ పార్టీలో ఉన్నా ఆయన నెల్లూరు పోటీ చేయబోతున్నారు, జనసేనకు సపోర్ట్ ఉంటుంది. ఒక ఉత్తరాంధ్ర నుంచి పల్లంరాజు లాంటి వ్యక్తులు సెంట్రల్ మినిస్టర్ చేసిన వ్యక్తులు కూడా వస్తున్నారని చెప్తుంది. మనుషులు ఇక్కడ లేక కాదు సార్, మనుషులు ఆర్థిక మూలాలు తీయటం, మనుషులు భయం పెట్టి కేసులు పెట్టేయటం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా వాడిని జైలేస్తారు. కాబట్టి నా కోసం మీరు ఇదవద్దని టైం టైం ప్రాసెస్ తప్పితే
ఇప్పుడు ఇంకొకటి సార్, ఓకే, నలభై స్థానాలు ఇచ్చారనుకుందాం. మిగతా నూట ముప్పై ఐదు స్థానాలకు సంబంధించి జనసేన ఎక్కడో చోట టికెట్లు ఆశించే వాళ్ళు చాలామంది ఉంటారు. అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు. అక్కడ తెలుగుదేశానికి అనుకూలంగా వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండే అవకాశం ఉందా? లేదు మళ్ళీ పల్లకి మోయాల్సిన పరిస్థితి ఏంద్రా బాబు అని చెప్పి అధికార పార్టీలోకి ఇంకెక్కడికో జంప్ అయ్యే పరిస్థితి ఉందా?
దానికి దానికి ఏం చేయాలంటే దాని కంక్లూజన్, పరిష్కార మార్గం ఎక్కడో చోట ఉండాలి. దానికి వీళ్ళిద్దరూ అతి త్వరలో ఈ మంత్ ఎండింగ్ జనవరి ఫస్ట్.
అంటే పది సంవత్సరాలుగా టికెట్ల కోసం వెయిట్ చేస్తున్నారు రావు రావు అంటూ జనసేన నుంచి.
పది సంవత్సరాలు కాదు కదా సార్, ఇప్పుడు టెన్ ఇయర్స్ కాదు కదా సార్. ఈయనందరూ రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పటం గ్రామంలో నేను కలిసి వెళ్తున్నాను, ఓటు చెల్లకుండా జగన్మోహన్ రెడ్డిని దించుతానని చెప్పాడు. అప్పటి నుంచి రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ఎక్కడొకరు నిత్యం ప్రజల్లో ఉన్నారు. ఏదో గెస్ట్ లెక్చర్ గారు వచ్చి ఒక రోజు ఉంటాడన్నారు. అరవై ఐదు రోజులు పాదయాత్ర ద్వారా ప్రజల్లో ఉన్నాడు. అది తట్టుకోలేకపోయారు. ఆయన అడిగిన ఒక క్వశ్చన్ కూడా సమాధానం చెప్పలేకపోయాడు. ఇప్పుడు అభ్యర్థులు రేపు వచ్చే వాళ్ళని ఆశ్చర్యపోతారు. వైసీపీ వాళ్ళు కూడా చాలా ప్రముఖులు జనసేనలోకి వచ్చి పోటీ చేసే అవకాశం ఉన్నది. ఏదైనా రాజకీయాలు ఎప్పుడు ఒకే రకంగా ఉండదు సార్. ఇప్పుడు రేపు ఈ పోటీ, ఈ కలయిక అధికార పార్టీకి చెమటలు పడుతున్నాయి. రేపు వాళ్ళ స్థానాలు ఏ స్థానాలు గెలుస్తారో లేదో తెలియని పరిస్థితి. నూట యాభైకి why not అని చెప్పి గంభీరాలు పలుకుతున్నారు. కానీ పదకొండు స్థానాల్లో మంత్రులు నలుగు నాలుగు స్థానాలు ఎందుకు మార్చారు? మంత్రులు బటన్ నొక్కితే నైంటీ పర్సెంట్ పథకాలు వస్తే మంత్రులు మార్చాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళే గెలిచే పరిస్థితి లేదని వాళ్ళ సర్వేలు చెప్తున్నాయి. రేపు నలభై నుంచి ఒక యాభై మందిని మళ్ళీ మారుస్తున్నారు. కాబట్టి ఇదేంటంటే కామన్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ chandrababu నాయుడికి ఇద్దరికి క్లారిటీ ఉంది. వీళ్ళిద్దరికి మంచి అన్యోన్యత ఉన్నది, మంచి స్నేహం ఉన్నది. వీళ్ళిద్దరు కామన్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి క్యాడర్కి, జనసేన క్యాడర్ కావచ్చు, టీడీపీ క్యాడర్ కావచ్చు, విపులంగా ఎలా పొత్తు వెళ్తున్నాం, ఎన్ని సీట్లు పోటీ చేయబోతున్నారు, రేపు రోజు నామినేషన్ పదవిలో కూడా సిక్స్టీ ఫార్టీ సార్ చెప్పినట్టు అది మంచి ఎమికబుల్ సొల్యూషన్, ఇద్దరికి పరిష్కార మార్గం. ఈ విధంగా మనం వెళ్ళి వెళ్ళి రాబోయే పది సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటామనే భావన తీసుకురావచ్చు. రేపు పవర్ షేరింగ్లో కూడా చెరువున్నర సంవత్సరాలు పరి చేస్తున్నామని chandrababu naidu నోటి నుంచే వస్తుందేమో, రెండు రోజులు వెయిట్ చేద్దాం. నిన్న సానుకూలంగా జరిగింది చర్చలు, అదే జరగాలి. అది జరిగితే క్యాడర్లో అయోమయం అనిశ్చితి, డెఫ్
జరగకపోతే పవర్ షేరింగ్ గురించి అసలు ఒక్క మాట కూడా రాకపోతే కలిసి పని చేస్తాము.
పవర్ అది కూడా చెప్తా. పవర్ షేరింగ్ కనుక రాకపోతే, ఎలక్షన్ ముందుగా వీళ్ళు ప్రకటించకపోతే జనం నమ్మే పరిస్థితి లేదు.
లేదు,
ముఖ్యంగా chandrababu naidu గారిని నమ్మే పరిస్థితి లేదు.
నమ్మారు
ఆ సిచ్యువేషన్ మళ్ళీ ఎవరు వస్తారు
అలాంటి మాట రాకపోతే జనం నమ్మేది పక్కన పెడితే అధికార పార్టీ నుంచి కూడా వచ్చే విమర్శలు అమ్ముడు పోయాడు,
అంటే ప్రజలు అమ్ముడు పోయారంటే ఇప్పుడు ఎక్కడ సార్ ఇక్కడ సార్ ఇక్కడ ఇక్కడ ఒక వలి గారు ఒక మాట అందాం.
దాన్ని ఇంకా బలంగా బలంగా నమ్మించే ప్రయత్నం జరుగుతుంది కదా.
ప్రతి పథకం నైంటీ నైన్ పర్సెంట్ మేము ఇచ్చారు, జగనన్న నువ్వే మా నమ్మకం, నువ్వే దిక్కు అని చెప్పి ప్రతి ఇంటికి స్టిక్కర్లు అంటిస్తున్నారు. అసలు ఇంటికి పెద్ద దిక్కు ఎవరు? మన నాన్న, మన తల్లిదండ్రులు. మీ నాన్న, మీ తల్లిదండ్రులు. ఈయన దిక్కేంది? ఈ నమ్మకం లేనప్పుడు లేరా ప్రజలు? ఈయన పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు మనం బాగా హ్యాపీగా ఉండలేదా? పదిన్నర సంవత్సరాలు రాజకీయాలు దూరంగా ఉన్నప్పుడు అందరూ జనం లేరా? ఈయనే దిక్కా? ఏంటి సార్ ఇది? మరీ పిచ్చి పీక్కిపోతున్నట్టుగా ఈ పథకాలు ఏమైనా భారతీయ సిమెంట్స్లోనో, సాక్షి పత్రికల్లోనో, ఈయన వ్యాపార సంస్థలోనో ఈ తీసుకొచ్చి ఏమైనా ప్రజలకు ఇస్తున్నాడంటే అవి ఏమీ కాదు. జిఎస్టీ ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బుని ఆ డబ్బును మన ప్రతి ప్రతి రెండున్నర లక్షల కోట్ల అప్పుతో chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ దిగింది సార్.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వ్యక్తి అప్పులు చేర్చకపోగా రెండున్నర లక్షలతో పాటు ఆరు లక్షల కోట్లు అప్పు చేశాడు. అంటే దాదాపు తొమ్మిది లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ప్రతి హెడ్ ప్రతి పిల్లోడి మీద లక్ష యాభై వేలు అప్పు ఉంది. ఎందుకండి ఈ ఏ రోజైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కానీ కేంద్ర సైనికులు కానీ ఏ రోజైనా కోటి రూపాయలు ఐదు లక్షలైనా ఏదైనా రూపాయి అయినా ఇచ్చిన ఇది ఉందా?
రూపాయి కూడా ఇచ్చారు, రూపాయి.
మీకు ఏమైనా గుర్తుందా చెప్పండి? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి జేబులో రూపాయి తీయడు.
ఎందుకు వాళ్ళ నుంచి ఓట్లు రావనా?
ఇదే సొంత డబ్బుతో కౌలు రైతులకు ఇచ్చే ఇదితో
సరే.
ఒక ఒక నిమిషం నేను చెప్పేది ఏంటంటే, రీసెంట్గా ఇప్పుడు మీరు ఏదైతే అన్నారు చంద్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్లాన్డ్గా వస్తున్నారని చెప్పారు. సో రీసెంట్గా జరిగిన ఒక సమావేశం ఏంటంటే బెంగళూరులో వైఎస్ఆర్సీపీ నలభై మంది ఎమ్మెల్యేలు రీసెంట్గా మీటింగ్ అయ్యారు మీట్ అయ్యారు. అందులో మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకి టికెట్ రాని వాళ్ళు. వీళ్ళందరూ ఇప్పుడు అగెనెస్ట్గా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద నేతలు. సో జనసేన పార్టీ కోరుకుంటే చాలామంది నాయకులు వచ్చే వాళ్ళు ఉన్నారు. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పేది. సో ఇక్కడ నాయకులకు కుదవలేదు, కాకపోతే ఇక్కడ అలయన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే సీట్లు వీళ్ళిద్దరు
ఇప్పుడు వైసీపీ వాళ్ళని తీసుకుంటే మళ్ళీ అది నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది కదా.
అక్కడ అదే కదా నేను చెప్పేది, వాళ్ళు నాయకులకు కుదవలేదు కావాలని, కానీ ఇక్కడ జనసేన పార్టీలోనే నాయకులు ఉన్నారు, జనసేన పార్టీలో నాయకులు ఉన్నారు, బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
వాళ్ళు చూస్తూ ఉన్నా కూడా వీళ్ళకి అక్కర్లేదు, చాలామంది నాయకులు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు కోరు వీళ్ళు పోటీ చేసేది నలభై యాభై స్థానాలు అనుకుందాం, నలభై యాభై స్థానాలకు కూడా నాయకులు లేని పరిస్థితి జనసేన పార్టీలో లేదు.
అంటే జనసేన పార్టీ బలమైన నా నేతల్ని తయారు చేసుకోలేకపోయింది. అంటే స్క్రీన్లో కనిపించేది పవన్ కళ్యాణ్ గారు, అడపదడప మన నాదెండ్ల నా నాదెండ్ల మనోహర్ గారు.
లేదండి, ఒక మాట ఒక మా అవును ఒక మాట చెప్తాను. తెలుగుదేశం పార్టీకి నాయకులు ఎక్కడి నుంచి పుట్టారండి? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళేగా. కొద్దిమంది మాత్రం బయట నుంచి తెచ్చుకో అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు. అలాగే వైఎస్ఆర్సీపీ ఉన్న నాయకులందరూ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు మీరు చెప్పండి. సో నేను అనేది ఏంటంటే జనసేన పార్టీ నాయకులను తయారు చేస్తూ ఉన్నారు. కొత్త తరం నాయకులు చాలామంది పోటీ చేశారు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు కూడా ఖచ్చితంగా
ఒకసారి అధికారంలోకి వస్తే వాళ్ళందరూ లైమ్ లైట్లోకి వచ్చే అవకాశం ఉందంటారు.
వచ్చేస్తారు ఆటోమేటిక్గా, అంతే.
ఓకే.
ఇప్పుడు మన తెలంగాణలో కూడా పోటీ చేసిన ఉద్దేశం కూడా ఆయన చెప్పింది కూడా అదే, నేను ఒక నాయకులను తయారు చేస్తున్నాను, వాళ్ళని లీడర్గా జనాలను తీసుకొస్తున్నాను. సో ఈ సందర్భంలో గెలుపు ఓటములు అనేది పట్టించుకోను నేను. సో జనసేన పార్టీకి ఖచ్చితంగా మంచి నాయకులు ఉన్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిజంగా జనసేన పార్టీ
ఇప్పుడు సార్ ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది? అన్ని వర్గాలు న్యాయం చేసే విధంగా తయారు చేస్తారు మేనిఫెస్టో అయితే.
హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు సంక్షేమ పథకాలు చాలా బాగా వస్తున్నాయని చెప్పేసి ప్రజల నుంచి కూడా అదే మంచి స్పందన వస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఉన్న సంక్షేమ పథకాలు కొనసాగించే పరిస్థితి ఉంటుందా ఉండదా?
ఉంటుంది. కొన్ని మంచి పథకాలు ఉంటే తప్పకుండా ఉంటుంది. వీళ్ళు కూడా సూపర్ టెన్ అని చెప్పేసి కొన్ని పథకాలను రెడీ చేశారు. వాళ్ళు మొన్నటి వరకు మహానాడులో సూపర్ సిక్స్ అని
అంటే సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి డబ్బులు అందుతున్నప్పుడు అవి మిస్ అయిపోతే మళ్ళీ
ఇప్పుడు అదే తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వం ఏమైపోయింది చందు గారు? తెలంగాణలో కూడా మంచి పరిపాలన చేశారు, మంచి అవన్నీ ఇచ్చారు, వాళ్ళ వాళ్ళ పింఛన్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి.
డబుల్ బెడ్రూమ్లు అన్నారు, రైతు నేస్తం అన్నారు, అన్నీ చాలా ఉన్నాయి.
కానీ మరి రేవంత్ రెడ్డిని ఎలా గెలిపించుకున్నారు చెప్పండి మీరు? జనాలు చాలా ఎడ్యుకేట్ అయ్యారండి. జనాల్ని మనం ఎవరైనా ఊహించారా బీఆర్ఎస్ పార్టీకి ఓడిపోతుందని ఊహించారా?
అదే రేపు ఎగ్జాక్ట్లీ లే లే, అదే అదే నేను నేను అనేది ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఏ ఏదైతే అహంకారపూరిత మాటలు ఇబ్బంది పెట్టాయో జనాల్ని, తెలంగాణ జనాల్లో ఒకటి ఉంది, ఈ దుర పరిపాలన ఎప్పుడు దిగిపోవాలి.
అంటే సర్వే సర్వేలు సర్వేలు వచ్చినాయి కాంగ్రెస్కి అనుకూలంగానే.
ఎగ్జాక్ట్లీ అక్కడ ఆంధ్రాలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దిగుతాడని ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్ని ఎన్నికల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు సింపుల్గా చెప్పాలంటే.
యా, చూద్దాం సార్ ఎలా ఉంటుందో. తర్వాత త్వరగానే మేనిఫెస్టో కూడా వస్తుందని చెప్తున్నారు. తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించి అతి త్వరలోనే ఒక క్లారిటీ, మీరు చెప్తున్నట్టు ఉమ్మడి ప్రెస్ మీట్ కూడా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు.
Hundred percent.
ఆ ప్రెస్ మీట్తో ఒక క్లారిటీ వస్తుందని చూద్దాం. తర్వాత ఎలా ఉంటుందో కూడా చూద్దాం భవిష్యత్ పరిణామాలు. Thank you very much Chandu Srinivas గారు, శాంతి
Thank you అండి.
Thank you అండి, thank you thank you అండి.
రాజు గారు.